Vaibhav Suryavanshi ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ పేరు మారు మ్రోగిపోతుంది. Under nineteen World Cup twenty twenty six విజేతగా భారత్ జట్టు నిలిచింది. జింబాబ్వేలోని హరారే స్పోర్ట్స్ క్లబ్ వేదికగా జరిగిన ఫైనల్స్ మ్యాచ్లో ఇంగ్లాండ్ను వంద పరుగుల తేడాతో మన యువ భారత జట్టు అండర్ నైన్టీన్ జట్టు ఓడించి ఆరో వరల్డ్ కప్ టైటిల్ను సొంతం చేసుకుంది. చాలా చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు, విధ్వంసం సృష్టించాడు పద్నాలుగేళ్ల వయస్సున్న vaibhav suryavanshi. ఈ టోర్నీ హిస్టరీలో చిరస్మరణీయంగా నిలిచిపోయే ఇన్నింగ్స్ ఇది. కేవలం ఎనభై బాల్స్ ఆడి వన్ సెవెంటీ ఫైవ్ రన్స్ కొట్టాడు. అందులో పదిహేను ఫోర్లు పదిహేను సిక్స్లు ఉన్నాయి. చాలా మంది ఇలా విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడాలి వన్డేలో అని కలలు కంటూ ఉంటారు. మనలో కూడా చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు, ఎవరైనా ఇలాంటి విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడగలరా అని. మన భారత జట్టు తరపున ఇదిగో వచ్చాడు పద్నాలుగేళ్ల vaibhav suryavanshi. ఒక పక్క టీ ట్వంటీస్లో అభిషేక్ శర్మ ఓపెనర్గా దిగి ఏ రేంజ్ చితకొట్టుడు కొడుతూ ఉన్నాడో, బౌలర్స్ కు చెమటలు పట్టే విధంగా, బౌలర్స్ బెంబేలెత్తే విధంగా ఎలా అయితే ఆడుతూ ఉన్నాడో దాదాపు అలాగే vaibhav suryavanshi ఐపీఎల్లో ఎంత అద్భుతంగా ఆడాడో మనం చూసాం. ఇప్పుడు అండర్ నైన్టీన్ జట్టులో టూ ఎయిటీన్ స్ట్రైక్ రేట్ అండి. బాబా బాబా ఎయిటీ బాల్స్ ఓడిఐలో టూ ఎయిటీన్ స్ట్రైక్ రేట్తో ఎవరన్నా ఆడారంటే ఇక డ్యామ్ షూర్గా స్కోర్ ఫోర్ హండ్రెడ్ దాటి తీరాల్సిందే. కాకపోతే ఎప్పట్లాగే లాజిక్, వేరే వాళ్ళు కూడా ఆడాలి. కేవలం Kapil Dev one seventy five runs not out లాగా ఒక్కడే ఆడడం, సరే అవతల వైపు వికెట్లు పడకుండా కొంతమంది ఆపడం అలా కాదు. ఇవతల వాళ్ళు కూడా, అంటే vaibhav suryavanshi ఆడుతుంటే తనతో పాటు క్రీజులో ఉన్న మరో బ్యాట్స్మెన్ కూడా అద్భుతంగా రాణిస్తూ ముందుకెళ్తే ఫోర్ హండ్రెడ్ రన్స్ చాలా ఈజీగా దాటేస్తుంది అని చెప్పే మ్యాచ్ ఇది. ఆయుష్ మాత్రే మన భారత జట్టు under nineteen captain fifty one balls ఆడి ఏడు బౌండరీస్ రెండు సిక్స్లు వన్ నాట్ త్రీ స్ట్రైక్ రేట్తో ఫిఫ్టీ త్రీ రన్స్ కొట్టాడు. అలాగే సెకండ్ డౌన్లో వచ్చిన వేదాంత్ త్రివేది థర్టీ సిక్స్ బాల్స్లో thirty two runs, dashing innings ఏది కాదు కానీ నీట్ ఒక డిగ్నిఫైడ్ ఇన్నింగ్స్ అది. అలాగే ఆ తర్వాత మిడిల్ ఆర్డర్లో వచ్చిన విహాన్ మల్హోత్రా థర్టీ సిక్స్ బాల్స్లో థర్టీ రన్స్. ఆ తర్వాత మన under nineteen keeper Abhigyan Kundu thirty one balls లో ఫార్టీ రన్స్ కొట్టాడు. ఇది మాత్రం dashing innings. One twenty nine strike rate తో సిక్స్ బౌండరీస్ ఒక సిక్స్ తో బాది బాది వదిలాడు. ఇక స్లాగ్ ఓవర్స్ లో ఎక్కువగా ఆకట్టుకున్నది కనిష్క చౌహాన్, ట్వంటీ బాల్స్ లో థర్టీ సెవెన్ రన్స్ కొట్టాడు. ఆ దెబ్బతో మన score four eleven runs nine wickets గా ఆగింది. నిజానికి vaibhav suryavanshi అసలు ఆ జోరు ఇంకా కొనసాగించుంటే డబుల్ సెంచరీ కొడతాడు అని చెప్పి అందరూ ఆశించారు. కాకపోతే వాళ్ళ కీపర్కి క్యాచ్ ఇచ్చేసి అవుట్ అయి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కూడా భారత జట్టు జోరు తగ్గలేదు. ఇక ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ ఓడిపోయినప్పటికీ మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన ఒక బ్యాట్స్మెన్ ఉన్నాడు. అతనే క్యాలెబ్ ఫాల్కనార్. ఒంటరి పోరాటం ఎలా ఉంటుంది, చిట్ట చివరి దాకా జట్టును గెలిపించడానికి, లేదు కనీసం ఓడిపోయినా సాధ్యమైనంత గౌరవప్రదంగా ఓడిపోయేలా చేయడానికి ఎలా పోరాటం చేయాలి అన్నది ఫాల్కనార్ ఇన్నింగ్స్ చూసి నేర్చుకోవచ్చు. ఇంగ్లాండ్ ఆటగాడు సిక్స్టీ సెవెన్ బాల్స్లో తొమ్మిది బౌండరీస్ ఏడు సిక్స్లతో వన్ సెవెంటీ వన్ స్ట్రైక్ రేట్తో నూట పదిహేను రన్స్ కొట్టాడు. సరే, అతను ఎంత అద్భుతంగా ఆడినప్పటికీ అప్పటికే వాళ్ళ టూ వికెట్స్ పడిపోయేసరికి వాళ్ళ ఓటమి ఖరారైపోయింది. మెయిన్గా అండి ఇంగ్లాండ్ జట్టులో వాళ్ళ టాప్ ఆర్డర్ చాలా చాలా కీలకం. నిజానికి వాళ్ళ టాప్ ఆర్డర్లో టపా టపా వికెట్స్ ఏం పడలేదు.
First wicket nineteen runs దగ్గర పడితే second wicket ninety three runs దగ్గర పడింది. అంటే వాళ్ళ ఒక ఓపెనర్ బెన్ డాకిన్స్ అలాగే బెన్ మేయస్ వన్ డౌన్ ఆటగాడు ఇద్దరూ కలిసి మరమ్మతు చేస్తూ ఇన్నింగ్స్ చక్కదిద్దుతూ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ మన భారత బౌలర్స్ అద్భుతమైన బౌలింగ్. ఆర్ఎస్ అంబరీష్ మూడు వికెట్స్ పడగొట్టాడు. అలాగే హెనిల్ పటేల్ కు ఈరోజు వికెట్స్ ఏమీ పడకపోయినప్పటికీ దీపేష్ దేవేంద్రన్, ఖిలాన్ పటేల్, కనిష్క్ చౌహాన్, ఆయుష్ మాత్రే చాలా అద్భుతమైన బౌలింగ్ వేశారు. దీపేష్ దేవేంద్రన్ ని కాస్త బాదినప్పటికీ రెండు వికెట్స్ తీసి వాళ్ళ జట్టు మీద ఒత్తిడి పెంచాడు. అయితే vaibhav suryavanshi కొట్టిన కొట్టుడు దెబ్బకు ఎవడైనా ఏ జట్టు అయినా సరే ఓడిపోవాల్సిందే. ఇక అందులో మరో మాట లేదు, మరో డౌటే లేదు. ఎయిటీ బాల్స్ లో వన్ సెవెంటీ ఫైవ్ రన్స్ కొట్టడం అంటే ఓడిఐలో అది మన భారత జట్టు ఆటగాడు ఫుల్ ఫామ్ లో ఉన్నప్పుడు రోహిత్ శర్మ ఎలా ఆడేవాడు, రోహిత్ శర్మని గుర్తు తెస్తూ ఉన్నాడు. ఇంకా చెప్పాలి అని అంటే రోహిత్ శర్మ కంటే రెండు అడుగులు ముందే వేశాడు vaibhav suryavanshi అని చెప్పక తప్పదు. కాకపోతే రోహిత్ శర్మ గ్రేట్నెస్ ఏంటంటే కన్సిస్టెన్సీ చాలా అద్భుతంగా మెయింటైన్ చేశాడు. ఏదో ఏక్ దిన్ కా సుల్తాన్ లాగా కాకుండా పదే పదే డబుల్ సెంచరీలు కొట్టడం, కొట్టే సెంచరీలు కూడా భారీ స్కోర్ కొట్టడం. ఫస్ట్ కుదురుకోవడానికి కాస్త టైం తీసుకుంటాడు రోహిత్ శర్మ. కుదురుకున్న తర్వాత ప్రమాదకరమైన బ్యాట్స్మెన్ గా మారిపోతాడు. vaibhav suryavanshi ఆట ఎలా ఉంటదంటే దానికి రివర్స్ లో ఉంటుంది. కుదురుకోవడానికి కాస్త టైం తీసుకోవడము అలా ఉండదు. వీరేంద్ర సెహ్వాగ్ స్టార్ట్ చేస్తాడు చూడండి. వీరేంద్ర సెహ్వాగ్ వచ్చి నిలబడగానే స్కోర్ బోర్డు పరిగెత్తుతూ ఉంటుంది, బౌలర్స్ చెమటలు పడుతూ ఉంటాయి. కాకపోతే వీరేంద్ర సెహ్వాగ్ ఏంటంటే ఎక్కువసేపు కొనసాగించాడు, దాన్ని ఎక్కడో ఒక దగ్గర దొరికిపోతూ ఉంటాడు. vaibhav suryavanshi ఏంటంటే రావడం రావడమే బౌలర్స్ మీద ఒత్తిడి పెంచేలాగా బాదుతూ భారీ స్కోరు దిశగా స్కోర్ బోర్డును పరిగెత్తిస్తూ ఆడుతూ ఉన్నాడు. అంటే ఒక రకంగా సీనియర్స్ అందరి నుంచి నేర్చుకోవడమే ఇదంతా కూడా. కేవలం ప్లేయర్ ఆఫ్ the match మాత్రమే కాదు, ప్లేయర్ ఆఫ్ the series గా కూడా నిలిచాడు vaibhav suryavanshi. రాబోయే రోజుల్లో మన భారత జట్టుకు డెఫినెట్ గా ఇతను సేవలు అందిస్తాడు. ఓడిఐలో భవిష్యత్తులో చాలా కీలకమైన ఆటగాడిగా మారి తీరతాడు vaibhav suryavanshi. ఎందుకంటే అండి ఈ రేంజ్ లో ఫోర్లు బాదుతూ సిక్స్లు బాదుతూ టూ ఎయిటీన్ స్ట్రైక్ రేట్ తో కొట్టి వదిలాడు అని అంటే ఓడిఐలో బౌలర్స్ ను ఈ రేంజ్ లో ఊచకోత కోశాడు అంటే భవిష్యత్తులో ప్రత్యర్థి ఆటగాళ్లకు ఒక ప్రమాదకరమైన మెసేజ్ పంపిస్తున్నట్టే భారత జట్టు తరపు నుంచి. అంటే అద్భుతమైన ఆటగాడు రాబోతున్నాడు మా జట్టులోకి అన్న మెసేజ్ పంపిస్తున్నట్టే. జస్ట్ మూడు రోజుల క్రితం ఆ సెమీఫైనల్స్ లో కూడా పాకిస్తాన్ తో చాలా అద్భుతంగా గెలిచింది మన అండర్ నైన్టీన్ భారత జట్టు. అంటే సింగిల్ సైడ్ శాసిస్తోందండి అండర్ నైన్టీన్ జట్టు. అలాగే మన భారత మహిళల జట్టు కూడా చాలా బలంగా ఉంది. ఇక నెక్స్ట్ మన పురుషుల జట్టుకు సంబంధించిన T twenty world cup start అవబోతోంది. వార్మప్ మ్యాచెస్ జరుగుతూ ఉన్నాయి. సౌత్ ఆఫ్రికాతో జరిగిన ఫస్ట్ వార్మప్ మ్యాచ్ లో భారత్ గెలిచింది. ఇప్పుడు నమీబియాతో వార్మప్ మ్యాచ్ జరిగింది. నూట ముప్పై రన్స్ తేడాతో భారత జట్టు గెలిచింది. సరే, వార్మప్ మ్యాచెస్ పక్కన పెట్టండి. అసలు సీసలు T twenty world cup match start అయిన తర్వాత ఇక చూడండి ఏం జరుగుతుందో. మన భారత జట్టు అండర్ నైన్టీన్ జట్టు ఇచ్చే రేంజ్ పర్ఫార్మెన్స్ ఇస్తుందా లేదా, జస్ట్ వెయిట్ అండ్ సీ. అది విషయం. ధన్యవాదాలు.